మహాభారతంలో ఒక ఋషి, భారతంలోనే కాదండి, ఆయన రామాయణంలో ఉన్నాడు, భాగవతంలో కనిపిస్తాడు, ఉపనిషత్తుల్లో ఉన్నాడు, వేదాల్లో ఉన్నాడు. ఆయన చెప్పిన ఒక మాట ఉందండి, అది భారతంలో ప్రత్యేకించి ఉంది. ఆ మాట ఆ మాటనే ఆ మధ్యని ఓ తెలుగు సినిమాలో హీరో గారు వాడారు. ఏమిటో తెలుసా అండి అది? తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. అది పెద్ద డైలాగ్ అయిపోయింది. అది ఎక్కడిదండి? మహాభారతంలో గాథ. అది విశేషం అక్కడ. ఏమిటి మహాభారతంలో గాథ ఎక్కడిది? ఒక ఋషి ఉండేవాడు, భరద్వాజుడనే ఋషి, మహానుభావుడు. ఇది మనకు మహాభారతంలో విస్తారంగా చెప్పారు కథని. మిగిలిన చోట్ల కథ ఉంది. ఈ భరద్వాజ మహర్షి తపస్సు చేసుకుంటూ చేసుకుంటూ బ్రహ్మచారిగానే ఉన్నాడు. అలా తపస్సు చేసేసుకుంటూ వేల సంవత్సరాలు గడిచిపోయాయి. ముసలితనం వచ్చేసింది. చదువుకుంటూనే ఉన్నాడు ఇంకాను. ఇంద్రుడు వచ్చాడు స్వయంగాను, నాయనా నిన్ను నేను తీసుకెడతాను, మా లోకానికి వచ్చేయి. వెంటనే భరద్వాజుడు మాట అన్నాడు, నాకు ఇంకా కొంతకాలం బతకాలనుందయ్యా, అంచేత నన్ను వదిలిపెట్టి ఇక్కడ అన్నట్ట. అంటే ఏమిటి, రిటైర్ అయిపోయిన వాడికి నాకు ఎక్స్టెన్షన్ ఇవ్వండి అని అడిగినట్టుగా. అలాగడిగితే ఇంద్రుడు నవ్వి, సరే నీకు పదివేల సంవత్సరాలు జీవితం సరిపోలే ఇస్తానన్నాడు. మళ్ళీ ఉన్నాడు, ఈయనే ఉన్నాడు ఇక్కడే. అది అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చాడు ఇంద్రుడు. ఏమయ్యా ఏమిటి సంగతి? అయ్యా ఒకసారి నేను అడిగితే ఇచ్చారు, రెండోసారి కూడా మళ్ళీ అడుగుతున్నాను, మళ్ళీ ఒక్కసారి నా జీవితాన్ని కొనసాగించండి. ఇంకో జీవితకాలం ఇచ్చాడు మళ్ళీ ఈ పెద్ద మనిషి. మళ్ళీ మూడోసారి వచ్చాడు ఇంద్రుడు మళ్ళీను. అయ్యా నేను రెండు సార్లు అడిగాను, ముచ్చటగా మూడు సార్లు అంటారు కదా, నేను అడగకుండానే ఇవ్వచ్చు కదా మూడోసారి అన్నట్ట. ఇంద్రుడు నవ్వి మూడోసారి కూడా ఇచ్చాడు. అంటే అసలు జీవించాల్సింది నలభై వేల సంవత్సరాలైతే ఇతను పన్నెండు వేల సంవత్సరాలు ఎక్స్ట్రా బతికాడనమాట. మన మామూలు మాటల్లో చెప్పా ఇది. మళ్ళీ వచ్చాడు ఇంద్రుడు, మళ్ళీ అన్నాడు, ఇంకొక్కసారి బతకాలి, నీ ఇల్లు బంగారంగాను, ఏమిటి ఏం చేసావు నువ్వు? రిటైర్ అయిన వాడికి ఎక్స్టెన్షన్ ఇస్తుంటే ఏం చేస్తాడు? ఇంకో ఐదు కోట్లు వెనకేసుకుంటాడు, నలభై కోట్లు వెనకేసుకుంటాడు. ఏమండి అలా నీకేమైనా పనులు ఏమైనా ఉన్నాయా? లేదయ్యా, దానికోసం కాదు. మరి ఏం చేశావు? ఈ జన్మంతా కూడా వేదాలు చదువుకున్నానయ్యా, మరోసారి ఇస్తే మళ్ళీ వేదాలు చదువుతాను నేను అన్నట్ట. ఓహో అలాగా, ఒక్క క్షణం ఉండు నాయన అని చెప్పి దూరంగా మూడు భయంకరమైన పర్వతాలు చూపించాడు. అంటే ఎవరెస్ట్ శిఖరం కంటే కూడా పెద్ద ఎత్తైన పర్వతాలు. వెళ్ళి అక్కడికి వెళ్ళి చిటికెడు చిటికెడు మట్టి తీసుకుని చేతిలో వేసుకొచ్చాట. ఇదేమిటన్నాడు? ఆ మూడు పర్వతములు నువ్వు ఎన్నాళ్ళు చదివిన వేదం, నా చేతిలో ఉంది చూచావా, అప్పుడు నువ్వు చదివానన్నావే, ఈ చదివింది నా చేతిలో ఉంది, అది మొత్తం వేదమంతా. నీకు ఇన్నేళ్ళు చదవడానికి మూడు చిటికలు చదవగలిగావే, మరి ఆ కొండలంతా ఉన్నది ఎన్నాళ్ళు పట్టాలి నీకు అన్నాడు. భరద్వాజుడు లెంపలు వేసుకుని ఈ మాట అన్నాడు. అనధీతం బక్వస్తీతి జ్ఞానం స్వాధ్యాయ. చదివిన దానికంటే కూడా చదవనిదే ఎక్కువ అని తెలుసుకోవడమే స్వాధ్యాయము. ఈ మధ్యన చాలామంది గురువుల శిష్యులు అంతా స్వాధ్యాయం, మేము స్వాధ్యాయంలో ఉన్నామండి అంటుంటారు. వాళ్ళ ఉద్దేశం ఏమిటి? సొంతంగా చదువుకుంటాం, గురువుగారు లేకపోయినా నారాయణీయం, భగవద్గీత ఇలా చదువుతున్నాం. స్వాధ్యాయం అంటే అది కాదండి, చదివిన దానికంటే కూడా చదవనిదే ఎక్కువ. Time is short, art is long అన్నాడు ఇంగ్లీష్ కవి. ఒక అది స్వాధ్యాయం అంటే. అంతటి జ్ఞానంతో ఎవడైనా చదువుతున్నాడా? ఓ పుస్తకం చదవడం నేను అంతవాళ్ళు ఏడు బొమ్మండం, ఇదే పద్ధతి కాదు. అంటే మహాభారతంలో ప్రతి పాత్ర కూడా ఒక సందేశం ఇస్తుంది మనకి. అహంకరించకు, ఎంత చేసినా ఇంకా మిగిలిపోతూనే ఉంటుంది. ఇది భరద్వాజుడు చేసిన ఘనకార్యము. భరద్వాజుడి కథలన్నీ కూడా మీకు పురాణాల్లో ఇతరములు దొరుకుతూనే ఉంటాయి. స్వస్తి.